హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాము. ఈ కథలో ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏదైనా చేయగలను. ఇప్పుడు ఏం చూసుకుని అయితే నాతో ఇంత ధైర్యంగా నువ్వు మాట్లాడుతున్నావో ఆ ధైర్యాన్ని నీకు దూరం చేయడం కోసం నేను ఎంతవరకు అయినా వెళ్ళగలను కోపంగా ఆమెను చూస్తూ అన్నాడు ప్రవీణ్. అవునా, అయితే వెళ్ళు, నువ్వు ఎక్కడి వరకు వెళ్తావో నేను చూస్తాను పొగరుగా అంది నేహ. ఆమె మాటలకి ప్రవీణ్కి కోపం అంతకంతకు పెరిగిపోతుంది. నిన్ను అంటూ ఆమె మీదకి ఆవేశంగా వెళ్ళబోతూ ఉన్నాడు అతను. అప్పుడే అక్కడికి వచ్చిన నర్స్, మేడం మిమ్మల్ని డాక్టర్ గారు అర్జెంటుగా రమ్మంటున్నారు అంటూ చెప్పింది. ఆమె అలా చెప్పడంతో ప్రవీణ్ వైపు అసహ్యంగా ఒక చూపు చూసి డాక్టర్ రూమ్ వైపు కంగారుగా వెళుతూ ఉంది నేహ. ఆమెని ఫాలో అయ్యాడు ప్రవీణ్. ఒక రెండు నిమిషాల తర్వాత డాక్టర్ ముందు కూర్చుని ఉన్నారు వాళ్ళిద్దరూ. ప్రవీణ్ తన వెనక అక్కడికి రావడం నేహకి కోపం తెప్పించినా అక్కడ అతని మీద అరిచి సీన్ చేయడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది. వారిద్దరి వైపు పరీక్షగా చూస్తూ, మీ ఇద్దరూ జాబ్ చేస్తున్నారా అంటూ అడిగాడు డాక్టర్. ఆ ప్రశ్నకి అయోమయంగా ఫీల్ అవుతూ, నేను జాబ్ చేస్తున్నాను సార్, తనేం చేస్తున్నాడో నాకు తెలియదు అని నేహ అంటే, నేను జాబ్ చేద్దామనే ఇక్కడికి వచ్చాను సార్, తనేం చేస్తుందో నాకు తెలియదు అని ప్రవీణ్ ఒకేసారి పలికారు. ఆ మాట విన్న డాక్టర్కి ఒక క్లారిటీ వచ్చింది. మీ పాపకి హెల్త్ అంతా బాగానే ఉన్నా తను ఎందుకు అంత అప్సెట్ మూడ్లో ఉంటుందో, ఎందుకు అప్పుడప్పుడు ఇలా పడిపోతుందో నాకు ఇప్పుడు అర్థమైంది. చూస్తూ ఉంటే మీ ఇద్దరి మధ్యనే మంచి అండర్స్టాండింగ్ లేనట్లుంది. ఇంకా మీ ఇద్దరు కలిసి ఆ పాపను మాత్రం ఏం చూసుకుంటారు అసహనంగా అన్నాడు డాక్టర్. ఆ మాట విని షాక్ అయిన నేహ, అయ్యో మీరు తప్పుగా అనుకుంటున్నారు సార్, మా పాప ఇదివరకు ఎప్పుడూ ఇలా పడిపోలేదు, అసలు తను డల్ మూడ్లో ఉండనే ఉండదు, ఎప్పుడూ చాలా యాక్టివ్గా ఉంటూ అందరితోటి సరదాగా కలిసిపోతుంది, she very brave girl అంటూ చెప్పింది ఆమె. అవును డాక్టర్, ఇప్పటివరకు నాతో కూడా చాలా బాగా ఆడుకుంది, తను డల్గా ఉంటుంది అని నాకు కూడా అనిపించడం లేదు అన్నాడు ప్రవీణ్. కోపంగా నేహ వైపు చూస్తూ, అసలు నువ్వు ఆ పాపకి కన్న తల్లివేనా అంటూ అడిగాడు డాక్టర్. ఆ మాటకు వస్తున్న నవ్వుని ఆపుకోలేక గట్టిగానే నవ్వేశాడు ప్రవీణ్. దాంతో చంపేశాడు అతని వైపు చూసింది నేహ. ఎందుకు సార్ మీకు నవ్వొస్తుంది? పిల్లల విషయంలో బాధ్యత కేవలం తల్లిది మాత్రమే కాదు సార్, తండ్రికి కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పండి, అసలు మీ కూతురు స్కూల్లో ఎలా ఉంటుంది? అక్కడ ఉన్న పిల్లలందరితో కలిసిపోతుందా అంటూ అడిగాడు డాక్టర్.
ఆ మాటతో నేహ వైపు అయోమయంగా చూశాడు ప్రవీణ్. బాధగా ఒకసారి అతని వైపు చూసి, అసలు వీడు తనకి కన్న తండ్రి అన్న సంగతి వీడికి తెలియదు డాక్టర్. అది కడుపులో ఉన్నప్పుడే చంపేయాలి అనుకున్న వెధవ వీడు. అలాంటి వాడికి బాధ్యత ఏముంటుంది? కూతురు ఎలా ఉంటుందో ఏం తెలుస్తుంది అని మనసులో అనుకుని డాక్టర్ వైపు తన చూపులు తిప్పి, మీరు తప్పుగా అనుకుంటున్నారు డాక్టర్, అతను నా కూతురికి తండ్రి కాదు. అసలు అతనెవరో కూడా మాకు తెలీదు. నిన్న నా కూతురు పడిపోతే హాస్పిటల్కి తీసుకువచ్చిన పరాయి వ్యక్తి హెల్ప్ చేశాడు అన్న కృతజ్ఞతతో మా నుంచి దూరంగా వెళ్ళిపో అని చెప్పలేకపోతున్నాం అంతే అంటూ చెప్పింది నేహ. ఆ మాట ముళ్ళులా దిగింది ప్రవీణ్ గుండెల్లో. నేను ఎవరో కూడా నీకు తెలియదా? నీకు నేను అంత పరాయివాడిని అయిపోయానా అని మనసులో అనుకుంటూ ఉన్న ప్రవీణ్ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. వాటిని కంట్రోల్ చేసుకుంటూ, అవును డాక్టర్, ఏదో పసిపిల్ల ప్రమాదంలో ఉంది అని జాలిపడి హాస్పిటల్కి తీసుకువచ్చాను. ఎలా ఉందో చూడటానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అంతే తప్ప నాకు ఆ పాపతో కానీ ఈమెతో కానీ ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు చెప్పాడు ప్రవీణ్. ఆ మాట విన్న నేహకి బాధ కాకుండా కోపం వచ్చింది. వెంటనే లాగి లాగిపెట్టి అతని చెంప మీద కొట్టి, నీకు మేము ఎవరమో తెలీదా అని అతని కాలర్ పట్టుకుని నిలదీయాలి అనిపించింది. కానీ అతి కష్టంగా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం తన పిడికిలను గట్టిగా బిగించి మౌనంగా ఉండిపోయింది ఆమె. ఓ సారీ అండి, పాప పేరెంట్స్ని రమ్మంటే మీ ఇద్దరు వచ్చారు కదా, అందుకనే మిమ్మల్ని చూసి మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. I'm really sorry అని డాక్టర్ చెప్తూ ఉండగా, అలా ఎలా చేసుకుంటారు మీరు అసలు? ముందు మీరు కనుక్కునే కదా అడగాలి అంటూ ఒక గంభీరమైన వాయిస్ వారికి వినిపించింది. దాంతో వెనక్కి తిరిగి చూసిన వారికి అక్కడ కోపంగా డాక్టర్ వైపు చూస్తూ కనిపించాడు జశ్వంత్. అతన్ని చూసిన వెంటనే ఏదో గిల్టీ ఫీలింగ్ రావడంతో ప్రవీణ్ పక్క చైర్ నుంచి లేచి నిలబడింది నేహ. అది చూసిన ప్రవీణ్ చాలా ఫీల్ అయ్యాడు. వాడు నీ జీవితంలోకి రావడం వల్లే కదా నువ్వు నాకు దూరం అయ్యావు. అసలు వీడంటూ మన జీవితంలోకి రాకుండా ఉండి ఉంటే నువ్వు నేను పాప చాలా సంతోషంగా ఉండేవాళ్ళం కదూ అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. అక్కడికి వచ్చి ప్రవీణ్ పక్క చైర్లో కూర్చుంటూ, శ్రేయకి తండ్రి నేనే, మీరు ఏం చెప్పాలనుకుంటున్నా ఆ విషయం ఏంటో మీరు నాతో చెప్పండి అంటూ కోపంగా అడిగాడు జశ్వంత్. ఓ అవునా, అయితే సరే, ఇప్పుడు మీరు చెప్పండి, మీ కూతురు స్కూల్లో పిల్లలతో ఎలా ఉంటుంది అడిగాడు డాక్టర్. అది ఎలా ఏడ్చి చేస్తుందో నాకేం తెలుసు అని మనసులో అసహనంగా అనుకుని, బాగానే ఉంటుంది డాక్టర్, తనకి స్కూల్ అంటే చాలా ఇష్టం. అక్కడ ఫ్రెండ్స్తో చాలా బాగా కలిసిపోతుంది. ఒక్కరోజు కూడా స్కూల్కి లీవ్ పెట్టమన్నా పెట్టను అంటూ గొడవ చేస్తుంది. హెల్త్ బాగోకపోయినా స్కూల్కి వెళ్ళి తీరాలి అంటుంది. చాలా బాగా చదువుకుంటుంది కూడా చెప్పాడు జశ్వంత్. ఆ మాటలు విని అసహనంగా ఫీల్ అవుతూ ఉన్న డాక్టర్, మీ ఇద్దరు కాకుండా పాపని ఇంకా ఎవరైనా చూసుకుంటూ ఉంటారా అంటూ అడిగాడు. హా డాక్టర్, మా దమయంతి ఆంటీ చూసుకుంటారు చెప్పింది నేహ. అవునా, సరే అయితే ఆవిడ ఇక్కడ ఉంటే ఒకసారి పిలిపించండి, కొంచెం మాట్లాడాలి అంటూ డాక్టర్ చెప్పడంతో నర్స్ వెళ్ళి దమయంతిని పిలుచుకువచ్చింది. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, మీరు చెప్పండమ్మా, పాప స్కూల్లో కానీ ఇంట్లో కానీ ఎలా ఉంటుంది? ఆమె ప్రవర్తనలో ఏమైనా మార్పులు మీరు గమనించారా అంటూ అడిగాడు డాక్టర్. దాంతో భయంగా నేహ వైపు చూసింది దమయంతి. చెప్పండి ఆంటీ, శ్రేయ బాగానే ఉంటుంది కదా? కంగారుగా అడిగింది నేహ. దాంతో బెదిరిగానే, లేదండి, శ్రేయ నార్మల్ అమ్మాయిలా ప్రవర్తించడం లేదు. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లు కూర్చుని ఉంటుంది. స్కూల్కి వెళ్ళమంటే భయపడుతుంది. ఒకవేళ బలవంతంగా పంపించినా అక్కడ ఎవరో ఒకరితో గొడవ పెట్టుకుని వారిని కొట్టో లేదా తను దెబ్బలు తినో ఇంటికి వస్తుంది. ఏమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావంటే, వాళ్ళు వాళ్ళ డాడీతో హ్యాపీగా ఉన్నారు, నాకు డాడీ లేరు కదా, అందుకే వాళ్ళని చూస్తూ ఉంటే నాకు జలసీగా ఉంటుంది, ఆ కోపాన్ని తట్టుకోలేక కొడుతున్నాను అని సమాధానం చెప్తుంది. అలా చేయడం తప్పు కదమ్మా, అలా చేయకూడదు కదా అంటే, నాకు డాడీ లేకపోవడం నా తప్పు కాదు కదా, మరి వాళ్ళు నన్ను ఏడిపించకూడదు కదా అంటూ సమాధానం చెప్తుంది. చాలాసార్లు ఎన్నో రకాలుగా చెప్పి తన మనసు మార్చుదామని, అందరి పిల్లల్లాగానే ఉండేలా చేద్దామని అని అనుకున్నాను. కానీ నేను ఎన్ని రకాలుగా ప్రయత్నించినా తను మారడం లేదు. ఇంకా కొన్ని రోజులు ఇలానే ఉంటే పాప ఏమైపోతుందన్న భయం వేస్తుంది అంటూ చెప్పింది దమయంతి. అదంతా విని జశ్వంత్ నేహ వైపు తిరిగి చూసి, ఇప్పుడు అర్థమైందనుకుంటా మీ కూతురు ప్రాబ్లం ఏంటో. మీకు తెలిసి మీ కూతురు ఇక్కడ జాయిన్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నారు, కానీ ఇది సెకండ్ టైం. ఇది వరకు స్కూల్లో కూడా ఇలానే డిప్రెషన్లోకి వెళ్ళి పడిపోవడంతో వాళ్ళు నా హాస్పిటల్లో జాయిన్ చేశారు. నేను అప్పుడే ఈవిడికి చెప్పాను, ఈ పాప చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే చాలా ప్రమాదం అని. కానీ మీరు పెద్దగా పట్టించుకున్నట్లు లేరు అంటూ ఆపి ఒకసారి నేహా జశ్వంతుల వైపు చూసి మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టాడు డాక్టర్. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ముందు ఆ పాప ప్రాబ్లం ఏంటో కనుక్కుని సాల్వ్ చేస్తే మంచిది. కానీ మీరు అంతగా ప్రాబ్లం పట్టించుకున్నట్లు నాకు అనిపించడం లేదు. మీరు ఇలాగే లేట్ చేస్తే ఆ పిల్ల సైకోలాగా మారి తల్లిదండ్రులతో ఏ పిల్ల హ్యాపీగా ఉన్నా కూడా అది చూసి తట్టుకోలేక ఆ పిల్లని చంపే స్టేజ్కి వెళ్ళిపోతుంది. సమాజానికి ఇంకో సైకోని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారా మీరు అంటూ వారి వైపు తీక్షణంగా చూశాడు డాక్టర్.
అప్పటికే నేహ కళ్ళు కన్నీళ్లతో తడిచిపోయాయి. తన కూతురు అంత పెద్ద ప్రాబ్లంని ఫేస్ చేస్తుంది అని తెలుస్తూ ఉండడంతో ఆమె గుండె పగిలిపోయిన ఫీలింగ్ కలిగి అక్కడికక్కడే కూలబడి గట్టిగా ఏడుస్తూ ఉంది. అది చూసిన ప్రవీణ్ మనసు బాధగా మూలిగింది. అసలు శ్రేయ పరిస్థితికి కారణమేంటో కూడా అతనికి ఏమాత్రం అర్థం కావడం లేదు. నేహని చూసిన దమయంతి కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి రామ్మ అంటూ ఆమెని పైకి లేపి అక్కడి నుంచి ఆమెని బయటకు తీసుకువెళ్ళిపోతూ ఉంది. దేవుడా, ఒక అమ్మాయి మీద ఆశ పడితే ఆమె వెంట ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయా? ఇప్పుడు ఈ డాక్టర్కి నేనేం సమాధానం చెప్పాలి? వచ్చి వచ్చి ఒక సైకో దగ్గర ఇరుక్కుపోయానేంట్రా బాబు అని మనసులో ఫీల్ అవుతూ, నాకు అర్థమైంది డాక్టర్, నా కూతురికి ఉన్న ప్రాబ్లం ఏంటో, దానిని సాల్వ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. సిటీలో ఉన్న మంచి సైకియాట్రిస్ట్కి చూపిస్తాను అంటూ చెప్పాడు జశ్వంత్. సాల్వ్ చేయడం కాదండి, అసలు ప్రాబ్లం రాకుండానే చూసుకోవాలి. అయినా కన్న తండ్రి మీరు పక్కనే ఉండగా తను మీ ప్రేమని మిస్ అవ్వడం ఏంటి? కన్న కూతురికి కూడా ప్రేమను పంచలేనంత బిజీనా మీరు అంటూ అడిగాడు డాక్టర్. ప్రవీణ్ మనసులో కూడా అదే అనుమానం ఉండడంతో అతను ఏం చెప్తాడా అని అతని వైపే పరీక్షగా చూస్తూ ఉన్నాడు. ఆ ప్రశ్నకు అసహనంగా ఫీల్ అవుతూ, అసలు అది నా కన్న కూతురు అయితేనే కదా ప్రేమను పంచడానికి, ఎవడికో పుట్టిన దానికి సేవలు చేయవలసిన కర్మ పట్టింది నాకు, చిచి అని మనసులో అనుకుని, అది అంటే డాక్టర్, నేను కొన్ని రోజులు బిజినెస్ పని మీద వేరే కంట్రీ వెళ్ళవలసి వచ్చింది. ఒక త్రీ ఇయర్స్ పాపకి దూరంగా ఉన్నాను. ఆ టైంలో నా వైఫ్ కూడా బిజినెస్ చూసుకుంటూ ఉండడంతో పాపకి టైం ఇవ్వలేకపోయాము. మేబీ ఆ టైంలో ఉన్నే మమ్మల్ని బాగా మిస్ అవ్వడం వలన తను ఇలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. బట్ ఇక నుంచి ఆ ప్రాబ్లం ఉండదు. నా కూతుర్ని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అంటూ చాలా ఫీల్ అవుతూ చెప్పాడు జశ్వంత్. కానీ ఎందుకో ప్రవీణ్కి అతని నోటి నుండి ఆ మాటలు జెన్యున్గా వస్తున్నట్లు అసలు ఏమాత్రం అనిపించడం లేదు. వీడి ప్రతి మాట పెదవుల నుంచే కానీ మనసులో నుంచి వచ్చిన మాటలా అనిపించడం లేదు, నటిస్తున్నాడు అనిపిస్తుంది. అసలే నేహ తింగరిది, ఎవరినైనా సరే ఈజీగా నమ్మేస్తుంది. తనని ఎలాగైనా వీడి మాయలో పడకుండా కాపాడుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. రెడీ అయిన భూమి ఆఫీస్కి వెళ్ళడానికి కారు ఎక్కింది. దాంతో ఆ కారు ముందుకి కదిలింది. అప్పుడే వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కారు ముందు ఆగాడు గగన్. అతన్ని చూసిన డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో వెనక సీట్లో ఉన్న భూమి తల ముందుకు వచ్చి తన ఎదురుగా ఉన్న సీట్కి గుద్దుకుంది.
అక్కడ నొప్పిగా అనిపించడంతో చేతితో నుదురు రుద్దుకుంటూ ఏమైంది అంటూ అసహనంగా అడిగింది ఆమె. అది మేడం అంటూ ముందుకు చూపించాడు అతను. దాంతో అటువైపు చూసిన ఆమెకి స్టైల్గా అక్కడే నిలబడి కనిపించాడు గగన్. ఏంటంట అతని ప్రాబ్లం విసుక్కుంటూ అడిగింది భూమి. కనుక్కుంటాను మేడం అని కారు మిర్రర్ని కిందకి డౌన్ చేసిన డ్రైవర్ దగ్గరికి వచ్చి డోర్ తీబయ్యా, ఆఫీస్కి లేట్ అయిపోతుంది అంటూ అడిగాడు గగన్. అది సార్, కారులో మేడం ఉన్నారు సార్ కొంచెం భయంగా చెప్పాడు డ్రైవర్. ఉంటే ఉండని భయ్యా, నేను ఏమీ ఆమె ఒడిలో కూర్చుంటాను అని అనడం లేదు కదా, ఖాళీగా ఉన్న సీట్లో కూర్చుంటాను అంటున్నాను. అయినా నేను ఆవిడ గారి పిఏని. పిఏ అంటే ఎప్పుడు ఆమె కూడా ఉండే వ్యక్తి అని అర్థం. కాబట్టి ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆమె నీడలా ఫాలో అయ్యే హక్కు, అధికారం అన్నీ నాకున్నాయి. సో ఈ కారులో ప్రయాణించే హక్కు కూడా నాకుంది అంటూ చెప్పాడు గగన్. దాంతో మేడం అంటూ వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు డ్రై డ్రైవర్. కూల్గా అతని వైపు చూస్తూ, ఈ రోజు నుంచి నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఇంట్లో వాళ్ళకి ఏమైనా పనులు కావాలి అంటే చేసి పెట్టు. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా కార్ డ్రైవ్ చేయడానికి మా పిఏ గారు ఉన్నారు కదా, నువ్వు అవసరం లేదు ఓరగా గగన్ని చూస్తూ అంది భూమి. ఆ మాట విని, ఓ ముందు మొగుడు పోస్ట్ ఇచ్చింది, ఆ తర్వాత పిఏగా ప్రమోషన్ ఇచ్చింది, ఇప్పుడు డ్రైవర్గా మార్చేసింది. నిజంగా పెళ్ళామంటే నా పెళ్ళాంలాగానే ఉండాలి. అప్పుడే ప్రతి మొగుడు జీవితం ప్రశాంతంగా ప్రతిరోజు ఒక సర్ప్రైజ్తో ముందుకు గడిచిపోతూ ఉంటుంది అని మనసులో అనుకుని డ్రైవర్ కారు దిగగానే గగన్ ఆ సీట్లో కూర్చుని భూమికి డ్రైవర్గా మారిపోయాడు. వేగంగా రోడ్డు మీద పరుగు పెడుతూ ఉంది ఆ కారు. మంచి హుషారులో ఉన్న మన గగన్ ఎఫ్ఎంలో సాంగ్స్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. హుషారుగా ఉండడంతో ఆ నెంబర్ ఎవరిదో కూడా చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి హలో అన్నాడు అతను. హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నావు? చాలా స్వీట్గా వినిపించింది అవతల నుంచి ఒక స్వీట్ అయిన వాయిస్. ఎవరబ్బా ఇంత స్వీట్గా మాట్లాడుతున్నారు, ఇన్నాళ్ళకి ఒక్క మాటతో మళ్ళీ ప్రాణం లేచొచ్చినట్లు అయ్యింది అని అనుకుంటూ ఆ ఫోన్ వైపు చూస్తున్న అతనికి రియా అంటూ పేరు కనిపించింది. దాంతో ఎగ్జైట్ అవుతూ, ఏ రియా నువ్వెప్పుడొచ్చావు అంటూ అడిగాడు గగన్. అతను అంత ఎగ్జైట్గా మాట్లాడుతూ ఉండడంతో అతని వైపే సీరియస్గా చూస్తూ ఉంది భూమి. వెనక సీట్లో ఉన్న ఆమెని ఏమాత్రం పట్టించుకోకుండా తన పాటికి తాను ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నాడు గగన్.
నిన్ననే వచ్చాను డార్లింగ్, రాగానే వచ్చి కలుద్దాం అనుకున్నాను కానీ వీలు పడలేదు దిగులుగా చెప్పింది Riya. You don't worry baby, నిన్న వీలు కాకపోతే ఈరోజు కలుద్దాం ఉత్సాహంగా చెప్పాడు గగన్. ఓకే, ఈవినింగ్ పబ్లో కలుద్దామా అడిగింది రియా. పబ్నా అంటూ ఒక్క నిమిషం ఆలోచిస్తూ ఉన్నాడు గగన్. అతని ఆలోచన గమనించి, ఏ డార్లింగ్, ఏమైనా ప్రాబ్లమా ప్రేమగా సాగదీస్తూ అడిగింది రియా. అది రియా, ఇంకా నా నాకు శాలరీ పడలేదు. మా బాస్ రాక్షసి నెలంతా పనిచేస్తేనే కానీ శాలరీ వేయనని స్ట్రిక్ట్గా చెప్పేసింది. ఆ దెయ్యం శాలరీ వేసేదాకా పబ్బులు క్లబ్బులు అంటూ నేను తిరగలేను రియా అంటూ చెప్పాడు గగన్. ఓ బేబీ, అవునా? అయినా ఆ కంపెనీ మీదే కదా, అందులో నువ్వు శాలరీ తీసుకోవడం ఏంటి అసహనంగా అడిగింది రియా. అదంతా చాలా పెద్ద కథ బేబీ, కలిసినప్పుడు చెప్తాను కదా అన్నాడు గగన్. ఇంత తెలిసాక నిన్ను ఎలా కలుస్తాన్రా అని మనసులో అనుకుందో ఏంటో పాప. ఓకే బేబీ, నీకు ఎలాగో రావడం కుదరడం లేదు అంటున్నావు కదా, ఓకే ఈసారికి ఏదోలా అడ్జస్ట్ అయిపోతాలే, నేను ఆ మ్యాడీగాడితో వెళ్ళిపోతాలే, మరొకసారి ఎప్పుడైనా అది కూడా నీ శాలరీ వచ్చాక కలుద్దాము, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది రియా. దాంతో హార్ట్ బ్రేక్ అయిన గగన్, దొంగ మొహందానా, డబ్బులు ఉన్నంతకాలం నా చుట్టూ తేనెటీగలాగా తిరిగి ఇప్పుడు డబ్బులు లేవు అనేసరికి ఆ మ్యాడ్ గాడ్ కావాల్సి వచ్చాడా, వెళ్ళవే వెళ్ళు, డబ్బులు ఎరగా చూపించి వాడు నిన్ను మామిడికాయ జ్యూస్ చేసుకుని తాగేస్తాడు, వెళ్ళు, తిక్క బాగా తీరిపోతుంది. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానే నీకు, కానీ ఒక్క నైట్ కూడా నిన్ను సరిగ్గా వాడుకోలేకపోయాను. సరిగ్గా వాడుకుందామనే సమయంలో ఏదో వంక చెప్పి యూఎస్ఏ చెక్కేసి నాకే హ్యాండ్ ఇస్తావా, నువ్వు దొరకవే, నీ సంగతి చెప్తాను అని కచ్చిగా తిట్టుకుంటూ ఉన్నాడు గగన్. అప్పుడే స్టాప్ it అంటూ గట్టిగా వినిపించింది భూమి వాయిస్. ఆ వాయిస్ విన్న బాబు గారికి అప్పుడు గుర్తొచ్చింది కారులో భూమి ఉంది అన్న సంగతి. దాంతో కంగారుగా సడన్ బ్రేక్ వేసి కారు ఆపి వెనక్కి తిరిగి చూశాడు. కోపంతో బుస్సలు కొడుతూ కనిపించింది భూమి. అబ్బా, ఇది కారులోనే ఉంది కదా, ఆ సంగతే మర్చిపోయానే అని మనసులో అనుకుని, ఏంటి మేడం వాటర్ ఏమైనా కావాలా, వెళ్ళి తీసుకురమ్మంటారా అని వినయంగా అడిగాడు గగన్. చంపేసేలా అతన్ని చూస్తూ తన చేతిలో ఉన్న ఫైల్స్ అతని మొహం మీదకి విసిరికొట్టి తన బ్యాగ్ తీసుకుని కారు దిగి వెనక్కి నడుస్తూ ఉంది భూమి. అది చూసి మేడం ఎక్కడికి అంటూ దిగి ఆమె వెనకే రాబోతూ ఆమె వెళుతున్న వైపు చూసి, ఓ ఆల్రెడీ ఆఫీస్ దాటేసి వచ్చేసానా ఫోన్ మాట్లాడుతూ ఇది గమనించనే లేదే అనుకుని గేట్ దగ్గర ఉన్న వివేక్ దగ్గరికి వెళ్ళి, రే కారు తీసుకురారా అంటూ అతనికి చెప్పి భూమిని ఫాలో అయ్యాడు గగన్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? భూమి గగన్కి ఎలాంటి పనిష్మెంట్లు ఇస్తుంది? ప్రవీణ్కి శ్రేయ తన కన్న కూతురు అని తెలుస్తుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice.